అమర్నాథ్ రెడ్డికి పెరుగుతున్న జనాదరణ, అడుగడుగునా నీరాజనాలు తెలియజేసిన ప్రజలు. మంచును సైతం లెక్క చేయకుండా ముందుకు సాగిన మాజీ మంత్రి. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరులో ఎన్నికల నేపథ్యంలో ఆయన ఇంటింటికి తెలుగుదేశం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని గత నాలుగైదు నెలలుగా నియోజకవర్గంలో చేపడుతున్నారు. ఈ మేరకు సోమవారం పలమనేరు పట్టణంలో వాడవాడలా ఆయనకు జనం నీరాజనాలు పట్టారు. గజపూల మాలలు, శాల్వలతో ఘనంగా సన్మానించారు. చరకా కాలనీ మరియు శ్రీనగర్ కాలనీలలో పార్టీ జెండాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కొంతమందితో తాను మాట్లాడితే మళ్లీ వైసీపీ ప్రభుత్వానికి ఓటు వేస్తే మాకు ఈ ఇల్లు ఉంటుందో ఉండదోనని భయమేస్తుందని అన్నారని, దీనిని బట్టి ఈ ప్రభుత్వం పైన ఎంత తీవ్రమైన వ్యతిరేకత ఉందో, ఈ నాలుగున్నర సంవత్సరాలలో ఎంత వ్యతిరేకతను కూడగట్టుకున్నాడో అర్థమవుతుందని, ఒక్క అవకాశంతో మైనార్టీల యొక్క భవిష్యత్తును పూర్తిగా నాశనం చేసి అంధకారంలోకి తీసుకెళ్లాడని వైకాపా ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై ఆయన విమర్శనాస్త్రాలు సంధించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, జన సైనికులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యం ఆవీదా శోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం బహుకీర్తిలాభం శత సంవత్సరం దీర్ఘ. అమ్మవారి కుంకుమ పరిపూర్ణ దిగ్విజయ ప్రాప్తిరస్తు, సర్వత్ర విజయానుకూల్యత సిద్ధిరస్తు. శతమానం భవతి.
స్వామి మాట్లాడాలా మాట్లాడాలని అనేసిన కంటి కంటిన్యూగా బిజీగా ఉన్నాం కదా మనమంతా. చెప్తాను, టైం వస్తే చెప్తాను.
అమరన్న, జై అమరన్న, జై అమరన్న. కాబోయే మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, కాబోయే మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. Vote for, vote for, vote for Amarnath Reddy గారి నాయకత్వం. ఇప్పుడు ఇప్పుడు మన ప్రీతమ నాయకులు, మన ఎప్పుడూ కూడా పొలంనేరుకి ప్రతి ఇళ్ళకి పరిచయమైన వ్యక్తి, అందరినీ పేరు పేరున పలకరించే వ్యక్తి, భక్తులైన మహానాయకుడు, గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారిని ప్రసంగించేందుగా సవినయంగా తెలియజేస్తుంటున్నాము.
పలమనేరు మున్సిపల్ పరిధిలో శ్రీనగర్ కాలనీ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులకు, సోదరి సోదరి మనందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ప్రశాంతంగా వాళ్ళ ఇళ్లలో నిద్రపోయేటువంటి పరిస్థితి లేదు. నేను ఇప్పుడు మాట్లాడతా ఒక రెండు మూడు ఇండ్లు లేకపోతే, అయ్యా మేము మళ్ళీ ఈ ప్రభుత్వానికి ఓటేస్తే ఈ ఇల్లు కూడా మాకుంటుందో లేదో అనే భయం అయితే మాకుందని చెప్పి నేరుగా ఆ ప్రజానీకమే డైరెక్ట్ గా చెప్తా ఉన్నారంటే ఈ ప్రభుత్వం పైన ఎంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉందో, ఈ నాలుగున్నర సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి ఎంత వ్యతిరేకతను కూడగట్టుకున్నాడో అర్థమైతా ఉంది. అదేవిధంగా ముఖ్యంగా చదువుకున్నటువంటి యువకులందరూ కూడా ఉన్నారు. వారందరి భవిష్యత్తు కూడా నాశనం అయిపోయేటువంటి ప్రమాదం ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాల వల్ల రేపు జరగబోతా ఉంది. ఆ నష్టం పూర్తిగా భవిష్యత్తు యువతకు నాశనంగా, వాళ్ళ భవిష్యత్తు నాశనం అయ్యేటువంటి పరిస్థితి క్లియర్ కట్ గా కనపడతా ఉంది. అందే అందుకే నేను యువతకు ఒక మాట చెప్పదలుచుకున్నా, యువత మేలుకో, లేకపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి విధానాలు మరొక్కసారి, ఎందుకంటే గత ఎన్నికలకు ముందు నేను యువకుణ్ణి, నాకు ఒక్క అవకాశం వేయండి, నేను రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత తండ్రి లేనటువంటి బిడ్డను నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అంటే ఆ రోజు అన్ని కులాలు మతాలకు వ్యతిరేక అన్ని కులాలు మతాలు కూడా ఏది చూడకుండా, పార్టీలు చూడకుండా జగన్మోహన్ రెడ్డికి ఓటేసి ఈ రాష్ట్రంలో దాదాపు నూట యాభై ఒక్క సీట్లు ఆనాడు జగన్మోహన్ రెడ్డికి ఇస్తే, ఈనాడు ఆ యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టానురాజ్యంగా నేను చేసిందే చెల్లుతుందని నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్పే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఆ ఎస్టీలను, బీసీలను, మైనారిటీలను పూర్తిగా కూడా ఆర్థిక పరంగా, సామాజిక పరంగా అణగదొక్కేటువంటి పరిస్థితిని ఒక్కసారి మీరు అర్థం చేసుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. వాళ్ళ ఉద్యోగం చేసుకునేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ ఉద్యోగం నెల జీతం పూర్తిగా కూడా నెల రోజులు పనిచేస్తే నాకు జీతం నెలకు పడుతుందా లేదా తెలియనటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకు రావాల్సినటువంటి పిఎఫ్లు కానీ, గ్రాట్యుటీ గ్రాట్యుటీ కానీ, అదే విధంగా ఎవరైతే మరి ఉద్యోగ విరమణ చేసినటువంటి విశ్రాంత ఉద్యోగులందరికీ కూడా నేను ఒక ఉద్యోగంతో మాట్లాడా, నాకు ఈ రోజు దాకా కూడా పెన్షన్ లేకుండా నన్ను దారుణంగా ఈ వయసులో నన్ను ఇబ్బంది పెడతా ఉంది ఈ ప్రభుత్వం. నిజంగా కూడా ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడు నాకు అవకాశం వస్తే నేను ఇంటికి పంపిస్తానని చెప్పి రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా ఈ రోజు ఆ రకంగా మాట్లాడుతున్నారంటే ఈ ప్రభుత్వం పూర్తిగా కూడా పతనావస్థకు చేరుకున్నది. అందుకే ఈ రోజు ఉద్యోగస్తులు, యువకులు, మరి బలహీన వర్గాలు అందరూ కూడా ఏకతాటిపైన వచ్చి ఈ ప్రభుత్వాన్ని రాజకీయంగా, మరి అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాల్సినటువంటి బాధ్యతను ప్రతి ఒక్కరూ తీసుకోవాలని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ, అందుకే ఈ రోజు పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు కూడా ఏమీ ఆశించకుండా ఒక నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి నాయకుడు ఈ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల ఈ రాష్ట్రంకి అన్యాయం జరుగుతుంది. అందుకే నేను ఈ రోజు చంద్రబాబు నాయుడు లాంటి విజన్ కలిగినటువంటి నాయకుడికి నేను మద్దతు ఇవ్వదలుచుకున్నా. నేను ఏమీ ఆశించకుండా ఈ రాష్ట్ర ప్రజల కోసం నేను కూడా కలిసి నడవాలనుకున్నానని చెప్పేటువంటి పరిస్థితి ఈ రోజు పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి చెప్తా ఉంటే ఆయన మాటల ద్వారా ఈ రోజు యువకులందరూ కూడా ముందుకు వస్తా ఉన్నారు. రేపు ఖచ్చితంగా ఎప్పుడు ఎన్నికలు జరిగినా మరి అటు జనసేనకు సంబంధించినటువంటి యువత కానీ, తెలుగుదేశం పార్టీలో అనుభవం కలిగినటువంటి నాయకుడు నాయకత్వంలో కానీ ఖచ్చితంగా రేపు జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారానికి రావడం తథ్యమని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ, మరి రాబోయే కాలంలో గత ప్రభుత్వంలో చాలా కార్యక్రమాలు చేశాం. ఈ యొక్క ప్రాంతం మొత్తం కూడా సీసీ రోడ్లు కానీ మీకు ఉన్నటువంటి అవసరాలన్నీ కంప్లీట్ చేశాం. ఇంకేదైనా మిగిలిపోయిన కార్యక్రమాలు ఉంటే ఖచ్చితంగా వాటిని పూర్తి చేయడానికి రేపు ఎన్నికలు అయిన తర్వాత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ కార్యక్రమాలన్నీ చేసి మీకు అందివ్వడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపైన ఓట్లేసి మంచి మెజారిటీతో ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిపించమని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.